ఓం శాంతి. కష్ట సమయాలలో మనం ఎంతో వివేకంతో వ్యవహరించాలి. మనస్సును శాంతిగా ఉంచుకోవాలి. పరిస్థితులు వచ్చినప్పుడు మనస్సు ఎంతో ఆలోచన, ఆందోళన, అలజడికి గురి అవుతుంది. కానీ ఆ సమయంలోనే స్థిమితం చేసుకోవటం రావాలి. ఒక చిన్న కథ ద్వారా ఇంకా నేను మీ అందరికీ వివరంగా తెలియచేయాలనుకుంటున్నాను. జనక్పురి సామ్రాజ్యంలో ఒక పేరున్న ఋషి ఉండేవాడు. మనుషుల అదృష్టాన్ని చెప్పడంలో ఆయన పేరుగలవాడు. ఆ రాజ్యంలో ప్రతి వ్యక్తి ఆ ఋషి నైపుణ్యం గురించి తెలిసినవారే. ఒకరోజు ఆ ఋషి గురించి అక్కడి రాజుకు కూడా తెలిపారు. రాజు మనస్సులో కూడా తన భవిష్యత్తును తెలుసుకోవాలన్న కోరిక కలిగింది. ఆయన తన సైనికులను ఋషి దగ్గరికి పంపి గౌరవ మర్యాదలతో మెహల్కు తీసుకుని రమ్మని ఆదేశమిచ్చారు. రాజాజ్ఞ అనుసరించి సైనికులు ఋషి దగ్గరకు వెళ్ళి ఆయనకు రాజుగారి ఆహ్వానం వినిపిస్తూ రాజమహల్కు రమ్మని ప్రార్థించారు. ఋషి కూడా సైనికులతో పాటు వెళ్లేందుకు తయారై మెహల్కు వెళ్ళగా రాజు చాలా ఉత్సాహంతో ఆయనకు స్వాగత సత్కారాలు చేసి తన సభలో గౌరవంగా కూర్చోబెట్టారు. ఋషి కొంచెం విశ్రాంతి తీసుకున్నంతనే రాజు ఆయన ఎదురుగా తన మనస్సులోని కోరికను, తన భవిష్యత్తు గురించి అడిగారు. కొంచెం సేపటి వరకు రాజుగారి కుండలిని చూసి తర్వాత ఋషి రాజుకి చెప్పారు. ఏమని? భవిష్యత్తులో ఆయన భాగ్యం ఆశీర్వాదంతో నిండుతుంది, జీవితంలో అంతా మంచే జరుగుతుంది అని ఋషి రాజుకు భాగ్యం గురించి మంచి మంచి విషయాలు చెప్పారు. రాజు తన భవిష్యవాణి విని చాలా సంతోషంతో ఆయనకు బంగారం, వెండి బహుమానాలిచ్చారు. దీని తర్వాత రాజు ఋషితో తన భవిష్యత్తులో వచ్చే దౌర్భాగ్యం గురించి అడిగారు. రాజు అడిగిన దాన్ని అనుసరించి ఋషి రాజుగారి దౌర్భాగ్య విషయాలు కూడా చెప్పారు. వాటిని విన్న రాజుకు చాలా కోపం వచ్చి ఋషిపై అరుస్తూ హెచ్చరిస్తూ, ఇలాంటి విషయాలు చెప్పటానికి మీకెంత ధైర్యం? రాజుగారు తన దౌర్భాగ్యాన్ని విని తనపై కోపించాడని ఋషికి అర్థమైంది. శాంతస్వరంతో నా నైపుణ్యాన్ననుసరించి మీ మృత్యువు నా మృత్యువుకు సరిగా ఒక గంట తర్వాత జరుగుతుందని చెప్పారు.
ఈ విషయం విన్న రాజు కంగారు పడ్డారు. రాజు తన తప్పు గ్రహించి వెంటనే తన కత్తిని క్రిందకు దింపి తన చెడు ప్రవర్తనకు ఋషిని క్షమాపణ కోరాడు. తర్వాత ఆయనకు అంతులేని ధనాన్నిచ్చి తిరిగి ఆయన కుటీరానికి గౌరవపూర్వకంగా పంపించారు. ఈ కథలో ఉన్న నీతి ఏమిటి? మనస్సును శాంతంగా ఉంచుకోవటం కూడా ఒక కళనే. ఎవరిలో అయితే ఈ కళ ఉంటుందో అటువంటి వారు ఎంత పెద్ద పరిస్థితి అయినా సరే, పర్వతం లాంటి పరిస్థితి వచ్చినా దానిని ఒక చిన్న దూది పింజంగా భావిస్తారు. పరిస్థితులు వచ్చాయి, కష్టాలు వచ్చాయి అని గాబరా పడటం కంటే ఆ సమయంలో పరమాత్ముణ్ణి స్మృతి చేశారు అంటే కష్టాల నుండి బయటపడే మార్గాన్ని ఆ తండ్రి మనకు తెలియచేస్తారు. అంతేకాదు, మన చేతిని పట్టుకొని నడిపిస్తారు, మనలో ధైర్యాన్ని నింపుతారు. పరమాత్ముని స్మృతి చేయటం వల్ల వారిలో ఉన్న గుణాలు మన సొంతమవుతాయి. పరమాత్ముణ్ణి ధైర్యసాగరుడు, ప్రేమసాగరుడు, దయాసాగరుడు, క్షమాసాగరుడు అని మహిమ చేస్తుంటాం. ఎంత స్మృతి చేస్తుంటామో, ఎంత తలుచుకుంటుంటామో అంతా మన ఆత్మ సమర్థవంతంగా అవుతుంది. ఓం శాంతి.